అందరికీ నమస్తే. స్నో మళ్ళీ పడతా ఉంది, గాలి కూడా బాగుంది. చూడండి, ఈ స్నో అంతా గాలికి గిరగిరనా తిరుగుతుంది. ఒక ఒకటిన్నర నెలల ముందు భయంకరంగా పడింది స్నో. అప్పుడు రెండు వీడియోలు పెట్టాను, భలే ఉండింది. చూడండి, బా భలే పడుతుంది ఇక్కడ. వావ్, సడన్గా స్టార్ట్ అయింది, ఇంతసేపు లేదు. భలే ఉంది చూడండి. ఇంతసేపు వల్ల నేను ఇటుకు వచ్చినాకనే స్టార్ట్ అయింది గట్టిగా పడ్డము. చూడండి ఎట్లుందో, నిండిపోతున్నా నేను. నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు లేదు, ఒక్కసారిగా స్టార్ట్ అయింది చూడండి. భలే ఉంది కదా. ఇలా ఒక 6-7 గంటలు పడిందంటే ఏముండదు, రోడ్లు గీడ్లు అన్నీ కూడాను సినిమా అయిపోతాయి. నేను ఇప్పుడు యూనివర్సిటీ దగ్గరికి వెళ్తున్నా. యాక్చువల్గా మాకు ఒక 10 రోజులు హాలిడేస్ ఇచ్చేశారు యూనివర్సిటీ. ఇంకా ఇంటి దగ్గర ఎక్కువసేపు ఉండలేం కదా, అందుకని అలా యూనివర్సిటీ దగ్గరికి వెళ్తా ఉన్నా. చూడండి ఎట్లయిపోయినాను నేను. జస్ట్ ఒక 2 నిమిషాల్లో ఇంత వేరియేషన్ వచ్చేసింది. వావ్, సూపర్గా ఉంది. ఎంత మెల్లగా పడుతుంది చూడండి, చెట్లలోంచి పూలు రాలినట్టు. <laughs> సూపర్గా ఉంది. మెయిన్ రోడ్ దగ్గరికి వచ్చాను. ఇంక ఇలా వెహికల్స్ జారిపోకుండా ఇలా ఉప్పు చల్లుతా అంటారు రోడ్ల పైన. ఇలా సంచులో పెట్టుకునే అనమాట, ఎక్కడన్నా మూల ఇలాంటి డబ్బాల్లో. వీళ్ళకు కొరియాలో ఎప్పుడు పండగ అనమాట. ఈ వారం అంతా లీవ్లే కాబట్టి ఈ సౌల్ సిటీ నుండి చాలా మంది వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతుంటారు. అప్పుడు సుమారుగా కొన్ని లక్షల వాహనాలు వీళ్ళు సౌల్ సిటీ నుంచి వాళ్ళ నేటివ్ ప్లేసులకి మూవ్ అవుతాయి అనమాట. కాబట్టి ఇలా స్నో పడినప్పుడు బాగా ఇబ్బందిగా ఉంటుంది రోడ్ల మీద, ట్రాఫిక్ జామ్స్, యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతుంటాయి. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఒక 2 రోజుల ముందే స్నో ఉంటుంది, కొద్దిగా కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి అని చెప్పి మెసేజెస్ అయితే పంపించారు.
జర్కిన్ పైన పడిండేది చూడండి ఎలా ఉందో, తేమ అయిపోయింది. నేను గొడుగు కూడా తెచ్చుకోలేదు, ఏం కాదులే అని. చాలామంది ఈ విధంగా గొడుగు తీసుకెళ్తా ఉంటారు. నేను యూనివర్సిటీలో ఉందని చెప్పి తేలేదనమాట. మేఘాలు అయితే ఇంకా బాగానే ఉన్నాయి, ఇంకా కొద్దిగా బాగానే పడవచ్చు. యాక్చువల్గా ఇది చాలా తక్కువ అనమాట ఈ వింటర్లో. ఒక ఒకటి నెల ముందు పడిన దానికంటే. నైట్ అంతా పడితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ చెట్ల మీద మొత్తం నిలిచిపోతుంది. గాలికి కళ్ళలోకి వచ్చి పడుతుంది. చూడండి చెట్టు మొదల్లో ఎట్లుందో. ఇంకా చెట్టు మొత్తం కూడాను ఇలాగే పడితే నిండిపోతుంది. యాక్చువల్గా రాత్రి నుంచి పడుతుంది, కానీ అంత ఎక్కువైతే ఏం పడలేదు. చూడండి ఈ మాత్రం ఉందంతే. లాస్ట్ టైం అయితే ఇంత ఎత్తు పైన పడింది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లు అన్నీ ఇలా నిండిపోయింటాయి. ఇలా ముందర బుట్టలో అయితే ఆ పడిన స్నోని తీసుకుపోయి మనము ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. యూనివర్సిటీ దగ్గరికి వచ్చేసాను. ఇదే నేను వర్క్ చేసే యూనివర్సిటీ. రోడ్డు క్రాస్ చేసి అవతలకి వెళ్ళాలా. ఈ గడ్డి పైన పైన స్నో చూడండి ఎంత బాగుందో. మొత్తం పొడవునా చాలా బాగుంది చూసేదానికి. బట్ మెయిన్ రోడ్లో అయితే పడింది, పడింటే కరిగిపోతుంది. చూడండి యూనివర్సిటీలో జారకుండా కింద ఉప్పు వేసినారు, నడుస్తుంటే ఎట్లా సౌండ్ వస్తుందో. చూడండి ఇక్కడ తీసుకుపోతున్నారు దీంట్లో మొత్తం చల్లేదానికి. ఇలాంటి వాటిలో ఉంటాయి మూటలు మూటలు. చూడండి గాలి ఎక్కువైంది. ఇంకా రేపటికి టెంపరేచరు ఒక -15 అట్లా వెళ్ళిపోతుంది. బాగా చల్లగా ఉంటుంది. నేను ఇప్పుడు మా బిల్డింగ్లోకి వెళ్ళిపోతున్నా. లోపలికి పోతే కొద్దిగా వెచ్చగా ఉంటుంది. నేను వర్క్ చేసే ప్లేస్లో నుంచి చూస్తే ఇలా కిటికీలో ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇక్కడ పెద్ద ట్రాన్స్పరెంట్ మిర్రర్ ఉంది చూడండి, బాగా పడుతుంది. ఇంకా యూనివర్సిటీలో కొద్దిసేపు ఉండి మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నా సాయంత్రము. టైం ఇప్పుడు 6 అవుతుంది. మళ్ళీ ఏం స్నో ఏం పడలేదు, ఆకాశం కూడా క్లియర్ అయిపోయింది, చుక్కలు కూడా కనబడుతున్నాయి బాగా. ఇంకా మోస్ట్లీ స్నో ఉండకపోవచ్చు రేపు మర్నాడు. ఇక్కడ రోడ్ల మీద అయితే బాగా జారుతుంది, ఇది ఐస్ మాదిరిగా ఫామ్ అయిపోతుంది. కొద్దిగా భద్రంగా పోవాలా పోయేటప్పుడు. షాపుల ముందర అయితే ఈ విధంగా కుప్పలు దోసి పెట్టేసినారు. ఈ సైకిల్ చూడండి ఎట్లా పడుకోబెట్టేసినారు ఇక్కడ. ఏ చిన్న రోడ్డు ఉన్నా కూడా మనము సిగ్నల్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఇది మెయిన్ రోడ్ నుంచి ఇంకో రోడ్ అనమాట. నేను అవతలకి వెళ్ళాలా, సిగ్నల్ పడిన తర్వాతనే మనము అవతలకి వెళ్ళాలా. సిగ్నల్ పడింది, వెళ్తా ఉన్నా. ఈ రోడ్డు పైన మొత్తం కూడాను ఉప్పు చల్లేసినారు. ఇది కొద్దిగా మెట్ట ఎక్కువ అనమాట. పక్క బస్సులు వెళ్తూ ఉంటాయి, జారకుండా చేసినారు. ఇంకా డైజోకి వచ్చాను. మా బాబుకి క్లే కావాలంటే ఆడుకునేదానికి ఒకటి తీసుకొని వెళ్తా ఉన్నా. స్కూల్ కూడా లేదనమాట, సుమారుగా 9 రోజులు స్కూల్ కూడా లేదు కాబట్టి ఇంట్లోనే ఉంటుంది. ఈ స్నో పడిన మరుసటి రోజు టెంపరేచర్ బాగా డౌన్ అయిపోతుంది కాబట్టి బయట తిప్పేదానికి కూడా అవ్వదు. ఈ డైజో షాప్లో మనకి ఏదైనా కావాల్సినవి కొద్దిగా అగ్గవగా దొరుకుతుంటాయి. చూడండి స్నో అంతేటా సైకిల్ మీద ఎలా పడిందో. సిగ్నల్ పడింది ఇప్పుడే. మా పొలానికి వెళ్ళే దారి ఇది. అక్కడ గుట్ల మీద పడిండే స్నో చూడండి మెరుస్తుంది లైట్ పడేసరికి. ఇంటి దగ్గరకు వచ్చేసాను. నా సైకిల్ పైన చూడండి ఎలా ఉందో. మొబైల్ పెట్టే స్టాండింగ్ మీద కూడా నిలబడింది బాగా. సీటు పైన మా పాప సీటు పైన కూడా లోపల బాగానే ఉంది. ఏమంటే ఎక్కువ ఏం పడలేదు. మరుసటి రోజు తెల్లవారికి ఈ విధంగా ఉంది. రాత్రి అంతా పడింది, బాగా పడినట్టుంది హెవీగా. చూడండి ఈ బాక్స్ ఇక్కడికి ఉంది, బాక్స్ పైన ఎంత ఉందో సుమారుగా పడింది. యాక్చువల్గా ఈరోజు వీళ్ళకి పండగ అనమాట. ఈ రోజు నుంచి 3 రోజులు ఉంటుంది. ఈ పండగకి స్నో పడి వీళ్ళకి కొద్దిగా బిజినెస్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇబ్బంది అవుతుంది. రోడ్డు మీద ఉన్నదంతా కూడాను ఈ ఓనర్ వాళ్ళు తోసి పక్కకి పెట్టేశారు. చూడండి కార్ల పైన ఎలా ఉందో, అక్కడంతా క్లీన్ చేసుకుంటున్నారు. నేను నిన్న పడదలే అనుకున్నాను, యూనివర్సిటీ నుంచి వచ్చేటప్పుడు కూడా చెప్పాను కదా ఇంకా పడదలే అన్నట్టుగా. కానీ రాత్రి అంతా బాగా హెవీగా పడిపోయింది. చూడండి కార్ల మీద అంతా.
క్లీన్ చేసుకుంటున్నారు. కారు ఎక్కడికో తీసుకుపోలేమో, లేకపోతే పండగ కాబట్టి ఎవరన్నా బంధువులు వచ్చింటారు వాళ్ళ ఇళ్ళకి. యాక్చువల్గా సౌల్ సిటీ నుంచి ఎక్కువ మంది మూవ్ అయిపోతారు వాళ్ళ నేటివ్ ప్లేస్కి. సుమారుగా 4.5 మిలియన్ వెహికల్స్ సౌల్ సిటీ నుంచి బయట వెళ్తాయని చెప్పి న్యూస్ ఛానల్లో ఇచ్చారు. 4.5 మిలియన్ అంటే 45 లక్షల కార్లు ఈ పండక్కి. చూడండి రోడ్డు మీద ఎలా ఉందో, మొత్తము తీసుకొచ్చి ఇళ్ళ ముందర ఉన్నది ఈ పక్క వేస్తున్నారు. పడ్డం అయితే హెవీగానే పడింది. లాస్ట్ టైం అయితే ఏ విధంగా పడిందో దగ్గర దగ్గరగా ఒక 70% పడింది. ఇళ్ళ ముందర ఉండే చెట్లు కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పటికీ పడతానే ఉంది ఇంకా. షాప్ అనమాట. ఈ షాప్ పైన షెల్టర్ ఉంటే అటు ఉండి ఎంత ఉందో నిలబడిందో. ఇంకా ఇళ్ళ ముందర అంతా క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా ఈ పండగ వీళ్ళకి ఈరోజు అంటే ఈసారి అంతగా ఉండదన్నమాట. ఇలా స్నో పడితే అన్నిటికీ అడ్డమే కదా ఏదైనా పనులు చేసుకోవాలంటే. ఇది ఈ పడితే ఆగేటికి కూడా లేదు, ఇంకా పడతానే ఉంది. ఇలా రోడ్ల మీదకి తోయేస్తారా వెహికల్ మీద అనుకోండి, తొక్కి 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 ఇలా నల్లగా అయిపోతుంది. చూసారా ముందు రోజుకి మరుసటి రోజుకి ఎంత తేడా ఉందో. మా ఓనర్ దగ్గర ఇది ఉందన్నమాట, ఇంకా పక్కింటి ఓనర్ దగ్గర అది ఉంది. ఇలా స్నో మొత్తము పక్కకి తోసేదానికి భలే ఉంటుంది చూడండి, ఎంత క్లీన్గా వెళ్ళిపోతుందో తోసుకొని పోతా అంటే. తీసి ఇలా ఓ పక్కకి కుప్పతో వేస్తారు, అంటే దారికి నచ్చేదానికి బాగుంటుంది అని. చాలా బాగుంది ఇది, చాలా ఈజీగా ఉంది చూడండి. రోడ్డు అంతా క్లీన్ అయిపోతుంది అలా చేస్తే. తాతకి హెల్ప్ చేస్తాను. భలే పోతుంది. ఈసారి కూడా సుమారుగా పడిపోయింది చూడండి ఎంత ఉందో. పోయమ్మో ఒక బిత్తుడు దాకా ఉంది. ఇక్కడ కనబడుతుంది చూడండి, అవంతా కూడా గ్యాస్ పైప్ లైన్లు ఇళ్ళకి వెళ్ళిపోయింటాయి పైకి. ఎన్ని రూములు ఉంటే అన్ని రూములకి.
ఓకే, స్కూల్ లేదని చెప్పాను కదా, ఇంటి దగ్గరే ఉంది. ఈ స్నో అన్నీ అప్పుడు అలా బయట పిలుచుకొచ్చాను. శివన్య, మన సైకిల్ చూడు ఎట్లుందో. ఏమైపోయింది సైకిల్? నీ సీట్ ఎక్కడ? నీ సీట్ మొత్తం స్నోనే. ఈ ఇయర్ స్నో హెవీగా పడ్డాము, ఇది రెండవసారి. భలే ఉంది చూడండి స్నో తీయేసింటే ఈ కారు పైన షేపు. ఇంకా షాప్లో బ్రెడ్ తీసుకోవాలా. చూడండి షాప్ ముందర కవర్లు ఏ విధంగా వేసినారో స్నో అంతా లోపలికి పడకుండా. కంసామిదా. బ్రెడ్ మామూలుగా ఇక్కడ పెడతారు, బ్రెడ్ లేదు ఇక్కడ. ఇంకొక షాపుకి పోవాలా?
아침에
దా, పదాం. లేదురా, బ్రెడ్ లేదు షాప్లో, బ్రెడ్ లేదు. బ్రెడ్ లేదు కన్నా, అయిపోయింది, వాళ్ళు అమ్మేసినారు, అయిపోయింది. ఇంకా ఆ కొండల పక్క పోతే భలే ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఆ చెట్లు అయితే సూపర్గా ఉంటుంది. నేను ఇంతకుముందు ఒకసారి స్నో పడినప్పుడు చూపించాను కదా, అదే విధంగా ఉంటుంది. చూడండి, ఎక్కడ చూసినా ఇలాగ ఉంటుంది. బాగా డ్రెస్ చేసుకోవాలన్నమాట, మంచి థర్మల్స్. చూడండి మా బాబుకి బాగా తిక్కుగా ఉండేది వేసాను కాళ్ళకి, లోపల ఇంకోటి ఉంది, ఇది జర్కిన్, మన తలకి అన్నీ వేసాను అనమాట. ఎక్కువసేపు ఎక్స్పోజ్ చేస్తే కష్టం అనమాట. చేతులు కూడా గ్లౌజులు వేసాను. ఎడెవరు పోలేదు, ఈ దారిలో పిలిచకపోతా మా బాబుని. శివని ఇటు పోదామా? Let's go, come on come on come on. Wow. కాళ్ళకి పోయిందా? కొద్ది కాళ్ళకి పోయినట్టుంది. నా తీయేస్తాను రా. అదేం కాలేదు, లోపల పోలేదురా. జారినావా? పట్టుకున్నా అప్ప, అప్ప చేయి పట్టుకున్నా. మళ్ళా జారినావా? ఇండ్ల ముందర ఉప్పు చల్లేసింటే కరిగిపోయింది అనమాట. చూడండి అంతా ఫ్లేక్స్ అవి. ఉప్పు చల్లని చోట అలాగే ఉంది. ఐసు గడ్డ కట్టుకుని చేస్తుంది అనమాట అది చల్లడం వల్ల. చూడండి ఇలా చల్లడం వల్ల పాపము ఈ పండక్కి వాళ్ళకి ఈ స్నో పడి బాగా ఇబ్బంది అయిపోతుంది. ఎక్కడికి పోలేరు, ఎక్కడికైనా పోయి సరుకులు తెచ్చుకోవాలన్నా కూడా కష్టమైపోతుంది. చూడండి ఇదంతా కరిగేదానికి మళ్ళీ ఒక వారం పడుతుంది. ఆ షాప్లో బ్రెడ్ లేదు కాబట్టి ఇంకొక షాప్కి వెళ్తున్నాము. మా పాపను కూడా తీసుకెళ్తున్నా. శివన్న షాప్కి వెళ్దామా? వెళ్దామా? ఓకే.
రోడ్లంతా ఇలా బురద అయిపోయినట్టు అయిపోతుంది. ఇక్కడ చూడండి చెట్ల మీద ఎంత బాగుందో స్నో. ఇంకొక షాప్ దగ్గరికి వచ్చాము. చూడండి షాప్ ముందర ఎలా ఉందో, మొత్తం బురద. ఇక్కడ బ్రెడ్ అయితే దండిగా ఉంది. ఈ డేట్ చూడాలా, డేట్ అయితే ఉంది. దాకన్నా ఇలా కొరియా వాళ్ళ పండక్కి ఇలాంటివి ఫ్రూట్స్ తీసుకొని గిఫ్ట్లుగా ఇస్తూ ఉంటారు. కాబట్టి షాపుల్లో ఈ విధంగా ముందుగానే ప్యాక్ చేసి పెట్టేసింటారు. ఆ విధంగా కట్టిస్తారనమాట గిఫ్ట్లు ఇవ్వడానికి అలా గుడ్డల్లో. ఇంకా బిల్డింగ్ దగ్గరకు వచ్చాను, బాగా బిజీ బిజీగా ఉంది, చాలామందే ఉన్నారనమాట షాప్లో. స్నో పడినా కూడా అన్నీ కొనుక్కొని పోతున్నారు వచ్చి. ఇంకా బ్రెడ్ తీసుకొని మళ్ళీ ఇంటికి పోవాలా. స్నో అయితే పడలేదు కానీ <laughs> స్నో అయితే పడలేదు కానీ బయట బాగా చల్లగా ఉంది. త్వరగా వెళ్ళాలా. శివన పోతుంటే పడతావు, జారుతుంది జారుతుంది. నడచలేదని చెప్పి ఎత్తుకున్నాను. ఇంకా కార్ల మీద స్నోతో ఆడుకోవాలంట. అమ్మ గాలికి ఈ వైర్ల మీద ఉండేది భలే రాలుతుంది చూడండి, ఎంత బాగా రాలుతుందో, భలే ఉంది కదా. ఇలా గొడుగుల పైన స్నో ఉంటుంది కదా, బరువు ఎక్కువ పోతే విరిగిపోతాయి ఇవి. చెట్లు కూడా అంతే, అన్నీ విరిగి పడిపోతాయి అన్నమాట ఎక్కువ స్నో నిలబడినప్పుడు. అది కూడా వాటరే కదా, బరువు తట్టుకోలేక. కార్లు అయితే రకరకాల షేపులో ఉంటాయి, చూడడానికి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు స్నో పడినప్పుడు ఈ కార్ చూడండి ఎట్లుందో, మొత్తం నిండిపోయింది. దాకన్నా అదా.